Welcome to INB news. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీని ప్రధానమంత్రిగా ఆశీర్వదించేందుకు మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు కలిసి రావాలని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. భద్రాచలం నుంచి వరంగల్ భద్రకాళి దేవాలయం వరకు బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్రకు మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకోవడంతో పార్టీ శ్రేణులు, అభిమానులు అపూర్వ స్వాగతం పలికారు. ఉజ్వల పథకం 11 కోట్ల గ్యాస్ కనెక్షన్లు, మహిళా ఆత్మగౌరవం కోసం 11 కోట్ల మరుగుదొడ్లు, 4 కోట్ల గృహ నిర్మాణాలు చేపట్టడమే కాకుండా జాతీయ రహదారుల విస్తరణ, రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేపట్టి మోదీ పేదల పక్షపాతిగా పనిచేస్తున్నారని, అయోధ్యలో రామమందిర నిర్మాణంతో దేశంలో రామరాజ్యానికి పునాది ఏర్పడిందన్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నేతలు రాజవర్ధన్ రెడ్డి, మార్తినేని ధర్మారావు, జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజవర్ధన్ రెడ్డి, కొమరయ్య, యూపీ సీతయ్య, బీజేపీ, ఎంఆర్పీఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
సౌండ్ పెంచండి. దేవేందర్ గారు పార్లమెంట్ కో కన్వీనర్, వేముల పట్టణ అధ్యక్షులు నాగపురి రాజమౌళి గారు, రాజమౌళి గారు.
వందనాలు. మా బీజేపీ పార్టీ ఎల్ల వేళలా మీ వేళ ఉంటుందని మోడీ గారు ఆల్రెడీ.
మరొక్కసారి, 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 మరొక్కసారి.
జై సేవాలాల్ మహారాజ్ కి.
సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి.
జి నాగమణి గారు మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు వారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే
మరోసారి మరోసారి
రాజవర్ధన్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మిత్రుడు
అధ్యక్షులు యలమంచిలి వెంకటేశ్వరరావు గారు.
అదే సమయంలో మేము అడిగినప్పుడు 10కి 8 నుంచి 9 మంది వరకు పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి బీజేపీకి వేస్తామని ఘంటాపథంగా.
ఈ దేశంలో ఎవరు కూడా ఇల్లు లేని నిరుపేదలు ఉండొద్దు, హౌసింగ్ ఫర్ ఆల్ అనే పేరుతోని అందరికి కూడా ఇల్లు కట్టియాలనే యొక్క ఉద్దేశంతో దేశంలో ఆ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు నిర్మించడం మొదలుపెట్టి 4 కోట్ల మందికి గృహాలు నిర్మించి ఆ తాళం చేతులను వాళ్ళకు అందజేసిన యొక్క మహానుభావుడు శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనవి చేస్తున్నాను. కానీ మన తెలంగాణలో మీలో చాలా మందికి అందలేదు అవి. ఎందుకంటే మనకు అడ్డుగోడగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిలిచింది. వాళ్ళు చేయలేదు, చేయనీయలేదు. కాబట్టి భవిష్యత్తులో మరొకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తే ఈ దేశంలో ఎవ్వరు కూడా ఇండ్లు లేని నిరుపేదలు అనే వాళ్ళు ఉండరు, ఉండకుండా చూడాలనేదే ఆయన లక్ష్యం. రాబోయే 20 సంవత్సరాల్లో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలని ఇవాళ భావిస్తున్న వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకోసమే ఆయనను మరోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకోవాలని మీ అందరినీ సవినయంగా మనవి.